హాయ్ అందరికీ. ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. చాలా ఈజీ. ఇప్పుడు సీజన్ కదా, ఎక్కడైనా మనకు మామిడికాయలు దొరుకుతాయి. ఈ విధంగా పొడి పొడిగా రావాలంటే నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అస్సలు ముద్దగా అవ్వదు, ఎలా పొడిగా వస్తుంది పులిహోర. ఇక్కడ నేను అన్నం ఉడికిచ్చి ఇక్కడ చల్లారి పెట్టాను. అలాగే ఒక మామిడికాయని ఈ విధంగా తురుముకున్నాను. ఇక్కడ కొద్దిగా మామిడికాయ తురిమినది తీసి పెట్టాను చివరిగా కలపడానికి. పులుపుగా ఉంటే కాయ ఒకటి సరిపోతుంది. ఇక్కడ ఒక కడాయి తీసుకోవాలి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేసుకోండి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, కొద్దిగానే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. పచ్చెనగపప్పు కొద్దిగా, అలాగే ఉద్దిపప్పు ఒక స్పూన్ వరకు వేసుకోండి. అవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ శనగింజలు కొన్ని తీసుకున్నాను. మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. పులిహోరకి ఉద్దిపప్పు అలాగే పచ్చెనగపప్పు, శనగింజలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. పచ్చిమిర్చి నేను ఒక నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు కారం కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి ఒక రెండు ఈ విధంగా సన్నగా తుంచుకొని వేసుకోండి. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందాక మామిడికాయ తురిమినాం కదా, అదిని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు మాడకుండా ఉంటుంది. కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్ మీకు కావలసినంత వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మనం మామిడికాయ పులుపుని బట్టి మామిడికాయ ఎంత కావాలనేది తురుముకోండి. పులుపు తక్కువ ఉంటే రెండు కాయలు తీసుకోండి, అలాగే ఎక్కువ ఉంటే ఒకటి సరిపోతుంది. మెంతి పొడి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఈ ఫ్లేవరు ఈ రైస్కి చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి, సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల అందులో ఉండే తడి అంతా ఆవిరైపోతుంది, టేస్ట్ బాగొస్తుంది. ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలపండి, ఎందుకంటే అన్నం అనేది మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. నార్మల్గా మనము నిమ్మకాయ పులిహోర అలాగే చింతపండు పులిహోర ఎప్పుడైనా చేసుకుంటాం కదా, అదే మామిడికాయ పులిహోర మాత్రం సీజన్లో మాత్రమే చేసుకుంటాము. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, అస్సలు ముద్దగా రాదు. ఇందాక కొద్దిగా మామిడికాయ తురుమును తీసి పెట్టాం కదా, అది ఇందులో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల పులిహోర టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. ఇప్పుడు మామిడికాయ సీజన్ కదా, ఎక్కడైనా దొరుకుతాయి. ఒకసారి ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. క్యారీ బాక్స్ అలా ఏదైనా చేయాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.